Mandapeta లో రాబోయే ఎన్నికల్లో ఎవరు గెలుస్తారనుకుంటున్నారు ఇక్కడ ఎమ్మెల్యేగా?
ఇక్కడ ఎమ్మెల్యే గారు తోట త్రిమూర్తులు గారు అనుకుంటున్నామండి. ప్రజెంట్ ఆయన చేసిన అభివృద్ధిని బట్టి ఇంకా ఆయనకే ఓటేస్తాము.
తోట త్రిమూర్తులు గారు. ఉమ్. ఉమ్.
ప్రజెంట్ చూస్తున్న అతను వచ్చి టూ ఇయర్స్ అవుతుందండి అతను ఇన్ఛార్జ్ చేసి ఇన్ఛార్జ్ చేసిన దగ్గర నుంచి కూడా మా కపిలేశ్వరం మండలంలో డెవలప్మెంట్ చూసుకుని ఆయనకు ఓటేస్తున్నాం.
ఉమ్, ఇన్ఛార్జ్గా. ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్.
ఆయన కూడా అదే అంటున్నారు, నేను చేసిన అభివృద్ధిని బట్టి నాకు ఓటేయండి అంటున్నారు.
ఉమ్. ఉమ్.
మాకు వాటర్ ట్యాంక్ రెండు వాటర్ ట్యాంకులు కట్టిస్తున్నారు.
ఉమ్. ఓకే. ఆ.
ఇల్లు సొంత ఇల్లు స్థలాలకి మొత్తం ఏ టు జెడ్ అన్ని పనులు కూడా చాలా పర్ఫెక్ట్గా చేస్తున్నారు ఆయన.
ఉమ్.
సో ఆయనకే మా ఓటేస్తున్నాం ఆయనకే.
ఆయనకే. ఉమ్. ఎ- ఎలా ఉండబోతుంది రాష్ట్రంలో ఎవరు ముఖ్యమంత్రిగా గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ బట్టి అయితే జగన్ గారు అనుకుంటున్నామండి, మళ్ళీ జగన్ గారే.
మళ్ళీ జగన్ గారే. ఉమ్.
ఎందుకని అన్నమాట ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చేసి ఇంకా మూడు నెలలు ఉన్నాయి.
ఉమ్.
టికెట్స్ కూడా ఎవరు ఎమ్మెల్యే అయితే ఎవరైతే పని చేయట్లేదో ఆయన తీసి అక్కడ పక్కన పెట్టేసి ఎవరైతే పని చేస్తున్నారో అక్కడ గుడ్ will ఎవరికైతే ఉందో వాళ్ళకే టికెట్ ఇస్తున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంత డేరింగ్ అండ్ డాషింగ్ ఎవరైతే చేయరు కదండి.
ఉమ్.
సో ఆయనే మళ్ళీ ముఖ్యమంత్రిగా వస్తారు.
ఉమ్. మరి ఈసారి మరి టీడీపీ జనసేన కలిసి వస్తున్నాయి, ఎఫెక్ట్ ఏమి ఉండదంటారా?
సో హండ్రెడ్ పర్సెంట్ అస్సలు ఉండదండి, నూటికి నూరు శాతం ఎఫెక్ట్ అయితే ఏమీ ఉండదు, హండ్రెడ్ పర్సెంట్ కూడా ఉండదు.
ఉమ్. ఉమ్. జనరల్గా జనసేన ప్రభావం ఇవన్నీ కూడా గోదావరి జిల్లాలో, కోనసీమలోనే ఎక్కువగా ఉంటుంది.
ప్రభావం అయితే కనిపిస్తుందండి, ఎలా ప్రభావం కనిపిస్తుంది కానీ ఓట్లు అయితే పడవు కదండి.
ఆ. అంతే అంటారా?
అంతే, ప్రభావం ఎప్పటి నుంచి తొమ్మిది సంవత్సరాల నుంచి ప్రభావం కనపడుతూనే ఉన్నది.
ఆ.
ఓట్లు అయితే ఎవరేయరు, అభివృద్ధిని బట్టే ఓటేస్తారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మరి ఎవరైతే ఏమి చేస్తారో దాన్ని బట్టే కదా ఓటు ఓటేస్తారు.
ఉమ్.
నేనన్నా మీరన్నా సరే ఎవరన్నా సరే దాన్ని బట్టే మనకి కావాల్సింది.
ఉమ్. ఓకే.
ఇప్పుడు పక్క రాష్ట్రం చూడండి, తెలంగాణ ఏమైందో.
ఉమ్. అవును. వేగుళ్ళ జోగేశ్వరరావు గారు లోకలు, మూడు సార్లు గెలిచారు. కానీ ఆ, ఈ తోట త్రిమూర్తులు గారు నాన్ లోకలు, ఆ, ఇక్కడికి వచ్చి కేవలం రెండేళ్ళే అయింది. ఎందుకు అంత పేరు అంత గట్టిగా వినిపిస్తుంది?
లోకల్ నాన్ లోకల్ ఏముందండి, మనకు అభివృద్ధి అనేది కావాలంతే, అస్సలు చూడం.
ఉమ్. అదేం చూడరు. ఉమ్.
ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఇప్పుడు తోట త్రిమూర్తులు గారు పోనీ ఇంకొకరు వేరే ఎవరైనా వచ్చి తోట త్రిమూర్తులు గారు చేసినట్టు చేస్తే ఎవరికైనా ఓటేస్తారు.
ఉమ్. ఉమ్.
వేగుళ్ళ జోగేశ్వర గారు చేశారు అనుకోండి, ఆయనకి ఓటేస్తాం కదా.
ఉమ్. ఉమ్. ఏం చేయలేదంటారా త్రీ టైమ్స్లో?
ఏం చేశారండి ఇప్పుడు ఆయన చేసిన అభివృద్ధిని బట్టి ఆయన మా ఇప్పుడు mandapeta నియోజకవర్గాన్ని బట్టి ఆయన ఏం అభివృద్ధి చేశారో ఆ మేనిఫెస్టో తీసుకున్నాం మనం ఇంటికి జోగేశ్వరరావు గారిని.
ఉమ్. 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 ఉమ్.
ఆయన ఏం అభివృద్ధి చేశారో ఈ మూడు టర్మ్లోని ఎమ్మెల్యేగా అవి పట్టుకుని రమ్మనండి ఆయన.
ఉమ్. ఏం లేదంటారు.
తోట త్రిమూర్తులు గారు కూడా అయ్యి పట్టుకుని వస్తారు.
ఉమ్.
ఏం చేశారు ఏంటి అన్నది ఇద్దరు వర్క్ చేశారు.
వర్క్ చేశారంటారు. ఉమ్.
ఆ వర్క్ని బట్టే కదా ఎవరైనా ఓటేస్తారు. ఇప్పుడు జోగేశ్వరరావు గారు చేస్తారు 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 ఆయనకి ఓట్లు వేస్తున్నారు.
ఉమ్. ఎ- ఎంతవరకు మీ నియోజకవర్గంలో క్యాస్ట్ రాజకీయం నడుస్తుంది?
ఏం చేశారన్నది ఏం కనపడతలేదు.
అంటే కులం చూసి ఓటేసే ఎలా- ఉంటుందా ఎక్కువగా? కుల ప్రభావం ఎక్కువ గ్రామాల్లో కానీ ఇది కోనసీమ గోదావరి జిల్లాలో కనిపిస్తుంటుంది. ఆ కులాలు చూసి ఓటేసే ఆ, ప్రభావం ఎంతవరకు ఉంటుంది? ఉమ్.
లేదండి, కులం బట్టి అయితే ఏముంటలేదు.
ఉమ్.
కానీ ఒకప్పుడు అయితే ఉండేదేమో కానీ ఇప్పుడైతే యూత్ అంతా మారారు.
ఉమ్. ఉమ్. ఇంకా కులాలు ఏం పెద్ద పట్టించు.
మా కులపోడు వచ్చాడు, మా కులపోడు నిలబడ్డాడు అన్నదంతే ఏమీ లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కులం అయితే మాత్రం ఇటు సైడ్ మా సైడ్ అయితే లేదండి.
అంటే జనరల్గా తోట ఇక్కడ ఈ mandapeta నియోజకవర్గంలో కమ్మ వర్సెస్ కాపు అని నడుస్తుంది. కాపు కాబట్టే తోట త్రిమూర్తులు గారిని తీసుకొచ్చారు, కాపు ఓటు బ్యాంక్ని టార్గెట్ చేశారు అని అంటుంటారు. ఎంతవరకు నిజం?
అలాగైతే అండి రెండు అంతకుముందు గిరిజల వెంకటస్వామి నాయుడు గారు అనేసి రెండు వేల పద్నాలుగులో నిలబడ్డారు.
ఉమ్. ఉమ్. అవునండి, అవును, గుర్తుంది. ఉమ్.
ఆ ఆ ఫీలింగ్ ఉంటే అప్పుడు ఆయన నెగ్గాలి కదా,
ఉమ్. అప్పుడు ఆయన నగ్గలే.
అక్కడ ఆయన నెగ్గలేదు.
ఉమ్.
సేమ్ మళ్ళీ తర్వాత మళ్ళీ బీసీ ఉన్నారనేసి పిల్లి బోస్ గారికి ఇచ్చారు, అది అవ్వలేదు.
ఉమ్. అవును, రెండు సార్లు బీసీ విన్నారు.
మళ్ళీ ఇప్పుడు తోట త్రిమూర్తులు గారిని పెట్టారు.
ఉమ్. త్రిమూర్తులు గారు అయితే పక్కా అంటారు.
ఏంటంటే మాకు ప త్రిమూర్తులు గారు అయితే పక్క అండి.
ఉమ్.
ఆయన ఎలాగ ఏదన్నా సరే అవుతుందంటేనే ఆయన మాట ఇస్తారు, అవ్వదంటే అతను ఫేస్ టు ఫేస్ ఉంటుంది ఏదన్నా.
ఉమ్. ఉమ్.
అంతేగాని ఇదిగో చేస్తాను అదిగో చేస్తానని తిప్పించుకునే రకం అయితే తోట త్రిమూర్తులు గారు కాదు.
ఉమ్. రైట్ అండి.
రైట్, అంతే అండి. నూటికి నూరు శాతం అయితే పని చేసి కూడా అయితే కావాలండి.
Thank you. Um. Um.
ఏదైనా సరే పని చేస్తాను, నాకు నా నమ్మకం ఉన్నదనేసి మేము ఇప్పుడు దాకా వచ్చి ఎప్పుడు జోగేశ్వరరావు దగ్గరికి అలా చేయండి ఎలా చేయండి అని ఎప్పుడు వెళ్ళా.
Um. Um. Um.
కానీ తోట త్రిమూర్తుల దగ్గరికి వెళ్ళిన వాళ్ళు అందరూ కూడా పని అవుతుంది నూటికి నూరు శాతం.
Um. Um. అది అది ఆ ఆ- ఆ మాట అప్పుడు రామచంద్రపురం టైం నుంచి కూడా చాలామంది చెప్తారు.
గత మూడు గత రెండు గత రెండు సంవత్సరాలుగా తోట త్రిమూర్తులు గారు వచ్చిన దగ్గర నుంచి కూడా ఆయన నియోజకవర్గంలో ఏదో ఒక ఊర్లో ఏదో ఒక చోట ఎక్కడో ఒక చోట తిరుగుతూనే ఉన్నారు సమస్యలుగా చెప్పుకోవడానికి.
ఉమ్. ఉమ్.
జోగేశ్వర గారు ఎప్పుడు వచ్చారండి?
ఉమ్.
మీరే ఆలోచించండి.
ఉమ్. Thank you అండి.
Okay, thank you.
ఏం తాత మాట్లాడతారా?